ఓకేనా? ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మా సింగనమల ఎమ్మెల్యే శాసనసభ్యురాల మీద, వారి కుటుంబ సభ్యుల పైన అసత్య ఆరోపణలు కొంతమంది చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే స్థానికంగా ఎమ్మెల్యే ప్రజల సంక్షేమం కొరకు, గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు సింగనమల ఎమ్మెల్యే గారు నిరంతరము ప్రజల కోసం తపిస్తూ శ్రమిస్తున్నారు. అందులో భాగంగా ఎమ్మెల్యే గారు గ్రామాలకు పోయినప్పుడు ఎవరన్నా కార్యకర్తలు వాళ్ళ ఇంటికి పోతే సమస్యలు పరిష్కరించేందుకు వాళ్ళ అమ్మగారు ముందుంటారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు స్థానికంగా లేనప్పుడు ఎవరో ఒకరు ఆ సమస్యలు పరిష్కరించే బాధ్యత ఆ కుటుంబం పైన ఉంటుంది. కాబట్టి ఆ ఆ- ఆ విధానాన్ని వాళ్ళ అమ్మగారు నెరవేరుస్తున్నారు. కాబట్టి దీనిని పూర్తిగా సమస్యలు పూర్తిగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని ఆ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.